ఏ ఏందా అది ఆర్ఆర్ వెనకాల? అలా కదా, నేను మామూలు మా ఆఫీస్కి వెళ్తున్నా, ఇంటికి వెళ్తున్నా, నాకు ఎప్పుడే ఆర్ఆర్ ఇది. ఇదిగో మా ధ్రువన్కి బాగా తెలుసు కాదే ధ్రువన్ మైక్ ఇవ్వండి. నేను జనరల్గా నీ స్టూడియోకి కానీ మిక్సింగ్ థియేటర్కి వస్తుంటే నీకు ఆర్ఆర్ ఇదే ఉంటుంది కదా.
మైక్
నా జనరల్గా ఉన్న ఆర్ఆర్ని తీసుకొచ్చి సినిమాలో పెట్టినట్టుంది.
సార్, నన్ను వీడని నీడ మీరే.
అండ్ యా, ఒక్కసారి అంటే నాకు వంశీ బాగా పబ్లిసిటీ చేస్తాడు, లేదంటే వంశీ మొత్తం తన భుజాల మీద సినిమాని వేసుకుంటాడు, దానికి ఏదో కింద మీద పడతాడు, సినిమాని ఎట్లాగైనా జనాల్లోకి తీసుకెళ్లాలని చెప్పి దానికి ఏం కావాలో అన్నీ చేసేస్తూ ఉంటాడు. అవసరమైతే ఇద్దరు ముగ్గురిని చంపేయడానికి కూడా వెనకబడ్డు. ఇవన్నీ ఓకే. ఈరోజు ఎంత దారుణం అంటే మా వంశీ ఆ బొమ్మ ఏంటది? ఈ సినిమాలో ఉందా ఆ బొమ్మ? ఉందా? లేదు ఆ సినిమాలో. మన సినిమాలో అయితే లేదు. ఇది అసలు లేదు మన సినిమాలో. ఇది మన సినిమా కాదు ఇది. ఎవరయ్యా అది? ఏ ఇంగ్లీష్ సినిమా బొమ్మ అది తీసుకొచ్చి ఇక్కడ ఒక అమ్మాయిని పెట్టేసు? అంటే నువ్వు జనాలకు ఓకే, ఏంటి అన్యాయం ఏంటి పబ్లిసిటీలోని?
మీకు అరవింద్ గారు ఒక్కరు సరిపోయినట్టు నాకు మీరు ఒక్కరు చాలు.
అలా కాదు, ఆ స్పైడర్లు పాగుతున్నాయి ఇందాక నుంచి చూస్తున్నా. మన సినిమాలో ఆ స్పైడర్లు ఉన్నాయా? ఇదేమన్నా ఆ కుర్చీ పోగడం ఇది కాదు ఈ సినిమా అయితే. ఈ సినిమా అయితే ఎస్, వెన్నుల్లో అయితే వణుకు పుట్టిస్తుంది 4-5 చోట్ల, బట్ ఒక మంచి కథ ఉన్న సినిమా. ఇంతకన్నా దారుణం ఏంటంటే మా వంశీ చేసిన పని, ఆ కాకులు ఏంటయ్యాయి? పోనీ అవన్నీ ఎగురుతున్నాయంటే ఎగరట్లేదు అయ్యి. అంటే నువ్వు టిక్కెట్లు తెగ్గొడతంలో నువ్వు నానా కింద మీద పడతావు, నాకు తెలిసి అందరినీ వాడతావు అని చివరి కాకులను కూడా తీసుకొచ్చి వాడేస్తున్నావు అక్కడ. ఇంతకన్నా దారుణమైన ప్రొడ్యూసర్ అయితే ఇంకొకటి ఉంటాడు. సరే,
ఇక్కడ ఇది కూడా అండి, ముగ్గు.
ఏది దీనమ్మ ఇది మళ్ళీ తొక్కు తీరు అయిపోతే నేను వస్తాయి ఏంటో. అంటే జనరల్గా నాకు ఎక్కువ అంటే ఇందాక చెప్పాను కదా, ఒక బ్యాచ్లో ఒక ప్రతి బ్యాచ్లో ఒకడు ఉంటాడు, లైక్ దెయ్యాల గురించి భూతాల గురించి నాకు పెద్ద భయం లేదు అని చెప్తాడు. మా బ్యాచ్లో అయితే నేను అలా చెప్పేవాడిని. ఎప్పుడో ఒకసారి నాకు బాగా గుర్తు, వైజాగ్ కాలేజీలో చదువుతున్నప్పుడు బెట్ కాసి ఏదో శ్మశానంలో కూర్చుని బీర్ తాగాలంటే అది కూడా తాగేసాను ఓ రోజు నైట్, ఎర్లీ మార్నింగ్ వరకు ఉండాలంటే అది కూడా ఉన్నాను. కానీ ఈ సినిమా నెంబర్ ఆఫ్ టైమ్స్ చూసిన తర్వాత పొద్దున్న మీరు నమ్మరు, పొద్దున్న ఫైనల్ కాపీ చూద్దామని చెప్పి ఏదో 1-2 అవర్స్ స్పెండ్ చేసాం ధ్రువన్ డైరెక్టర్ గారు అందరం కూడా. ఇంటికి వెళ్తే నా కూతురు డోర్ తెరిచి బొమ్మంది. మీరు నమ్మరు, ఇన్ని కబుర్లు చెప్పి నేను ఎప్పుడు కూడా నాకు తెలిసి ఇంట్లోకి వెళ్తే నా కూతురు ఏదో ఒకటి చేస్తుందని టపక్కనే ఒక్కసారి జర్క్ అయ్యానమాట. అంటే ఈ సినిమా అంత హాన్ చేస్తుంది నన్ను. అంటే ఎక్కడన్నా ఒక్కడనే ఏదైనా వెళ్తున్నా కూడా ఒక్కొక్కసారి వెనక్కి చూస్తున్నాను. అంటే ఈ సినిమా ఎన్నిసార్లు చూస్తాం వల్ల అంత బాగా హాన్ చేస్తుంది. ఎవరైనా సరే హర్రర్ లవర్స్ ఉంటే మాత్రం మీరు ఈ సినిమాని సూపర్ ఎంజాయ్ చేస్తారు. అండ్ 25th holiday రోజున సినిమా రిలీజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ బ్యాచ్తో వెళ్ళండి. ఇందాక విష్ణు గారు ఒకటి చెప్పారు చూసారు, అది చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఎప్పుడు కూడా ఒక సైలెన్స్ వచ్చినప్పుడు ముందే అరుస్తుంటారు జనాలు ఒక సినిమాలోని. ఈ సినిమాలో అయితే అట్లాగే 5-6 చోట్ల మాత్రం గట్టిగా అరుస్తారు. అండ్ భయపడే గర్ల్ ఫ్రెండ్ ఉంటే మాత్రం తీసుకెళ్ళండి, మీ జబ్బలు గట్టిగా పట్టుకుంటుంది ఈ థియేటర్లో, మిమ్మల్ని అయితే వదలదు. భయపడే గర్ల్ ఫ్రెండ్ ఉంటే మాత్రం డెఫినెట్గా ఈ సినిమాని అయితే మిస్ అవ్వద్దు, ఎందుకంటే కొన్ని అడ్వాంటేజ్లు ఉంటాయి అక్కడ. And yeah, coming back to the film, Vishnu అన్న thank you so much. అంటే నిన్న వంశీని అన్నాను, నిన్న ఈవినింగ్ ఇట్లా విష్ణు గారి దగ్గరికి వెళ్దామని చెప్పి, యాజ్ it is మా ప్రోటోకాల్ ఉన్నట్టు వస్తే బాగుదయ్యా మరి ఈ 2 నెలలు గట్టిగా వాడేసాం ఆయన్ని అంటే, లేదు లేదు ఎట్టి పరిస్థితుల్లో మన లక్కీ హ్యాండ్ అయినా, మనం అందరికీ లక్కీ హ్యాండ్ అని చెప్తారు కానీ మనకి లక్కీ హ్యాండ్ విష్ణు గారు కాబట్టి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన తీసుకొచ్చాలని చెప్పి నిన్న వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. And thank you so much. ఇన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా కూడా మీరు ఎప్పుడు కూడా మా మాటను కాదనలేదు. అండ్ మా రాజుభాయ్ అఖిల్, చాలా తక్కువ మందికి ఈ అవకాశం వస్తుంది. ఇంకా నీ థియేటర్స్లో నీ సినిమా రన్నింగ్లో ఉంది అండ్ ఈ సినిమా రిలీజ్ అవుతుంది. అది చాలా తక్కువ మందికి, ఈ రోజుల్లో చాలా తక్కువ మందికి అవకాశం వస్తుంది. నిజంగా నీకు మంచి అవకాశం వచ్చింది. డెఫినెట్గా ఈ సినిమా హిట్ కొడితే మాత్రం ఈ మధ్యలో ఎవరి కెరియర్లోనే కూడా ఇట్లాంటివి జరగలేదు, నీకు జరగబోతుందని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. And all the best. మా అమ్మాయి హెబ్బా, ఈ మధ్యలో ఏంటో నువ్వు మొన్న ఏదో రీల్ చూస్తున్నాను, ఏమన్నా కళ్ళతోనే మొత్తం అండ్ స్మాష్ చేస్తావు, గట్టిగా వెళ్తుంది ఆ reel. All the best. And yeah, దీంట్లో యాక్ట్ చేసిన మా త్రిగుణ్కి, అట్లాగే మా సిరికి, అందరికీ కూడా ఈ సినిమా చాలా బాగా మంచి ఇది అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ యా, యాక్చువల్లీ మిత్రమండలి తర్వాత కొంచెం బ్రేక్ తీసుకుందాం, ఎందుకంటే అసలు వర్క్ ఆపి వర్క్ స్టార్ట్ చేసి 20 years అయ్యింది. 20 yearsలో ఏ రోజు కూడా వర్క్ ఆపలేదు. మిత్రమండలి తర్వాత రిలీజ్ తర్వాత ఒక 6 నెలలు ఏ పని చేయకూడదు, హ్యాపీగా ఫ్యామిలీతోని పిల్లలతోని ఉందామని చెప్పి అనుకున్నాను. బట్ ఆ టైంలో కూడా వంశీ నన్ను ఖాళీగా ఉండనివ్వకుండా ఈ సినిమాలు చూసి సినిమాల్ని అట్లా రిలీజ్ చేద్దాం సార్, చాలా సినిమాలు ఉన్నాయని చెప్పి ఒక ఇంచుమించు 50-60 సినిమాలు చూపించాడు నాకు. అండ్ లక్కీగా ఎక్కడో నాకు అర్థమైంది ఏంటంటే, నేను రెస్ట్ తీసుకుందాం అనుకున్నా కూడా సినిమా నన్ను రెస్ట్ తీసుకొనివ్వదు, ఏదో ఒక రూపంలో నన్ను ఉపయోగించుకుంటూనే ఉంది. And thank you so much for నాకు ఇంత నిజంగా ఇంత మంచి సినిమా ఇండస్ట్రీలో ఇంత మంచి అవకాశాన్ని ఇస్తున్న భగవంతుడికి నిజంగా thank you, thank you so much. ఎక్కడో కళమ్మ తల్లికి గట్టిగా పూజ చేసి ఉంటాను, లేదా ఎక్కడో గట్టిగా హెల్ప్ చేసి ఉంటాను నేను. అండ్ మా ప్రొడ్యూసర్స్ వెంకట్ గారు, గణపతి గారు, వాళ్ళిద్దరికీ కూడా ఫస్ట్ సినిమా ఇది. నాకు తెలుసు ఒక ఫస్ట్ సినిమా రిలీజ్ అవుతుందంటే ఎంత టెన్షన్ పడతామో, ఎంత గుండెలు కొట్టుకుంటాయో అది అందరూ సార్ మీరు అనుకుంటారు కదా ఈ సినిమా తీసిన తర్వాత అమ్మయ్య నాకు ఇంకో టెన్షన్ పోతుందని, కాదు సార్, మనం ప్రతి సినిమాకి ఇదే ఉంటుంది, ఇట్లాగే గుండెలు కొట్టుకుంటాయి. అండ్ గణపతి గారు ఫ్లైట్ మిస్ అయినట్టున్నారు, ఆయన కూడా బాగుండాలి. అండ్ శ్రీనివాస్ గారు, నేను ఎప్పుడు కూడా నమ్మేది మోర్ దాన్ కథ, మోర్ దాన్ సినిమా కన్నా కూడా ఎక్కువ ఒక డైరెక్టర్ కన్వెన్షన్ బాగా నమ్ముతాను సార్. అండ్ 100% మీరు ఏదైతే ఈ సినిమా నమ్ముతున్నారో ఆ సినిమా అయితే, మీరు నమ్మిన సినిమా అయితే మాత్రం సెకండ్ హాఫ్లో 15 to 20 minutes, last 15 to 20 minutes మాత్రం డెఫినెట్గా పట్టుకుంటుంది. అది నా నమ్మకం కూడా అదే గట్టిగాని. ఈ సినిమా చెప్తున్నానండి, ఫస్ట్ 15 మినిట్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది, లాస్ట్ 15 మినిట్స్ అయితే మిమ్మల్ని చాలా గట్టిగా పట్టుకుంటుంది. అంతసేపు మిమ్మల్ని భయపెట్టిన డైరెక్టర్ లాస్ట్లో తనలో ఉన్న మెచ్యూరిటీ మొత్తం మీకు చెప్పి మిమ్మల్ని అయితే కథతో కట్టుపాడేస్తాడు. అట్లాంటి సినిమా ఇది. అండ్ దాము గారు, thank you so much. మీరు ఇండస్ట్రీలో మీకు చాలామంది పరిచయం, అండ్ మీరు అడిగితే చేయని వాళ్ళు ఎవరు ఉండరు. అందరిలోని మమ్మల్ని ఇద్దరిని ఎంచుకుని వంశీని నన్ను ఈ సినిమా మా చేతుల్లో పెట్టారు. అండ్ ఈ సినిమాని ఎదురు తీసుకెళ్ళమని చెప్పి మాకు ఇద్దరికి అప్ చెప్పారు. Thank you so much. And మీరు పెట్టిన నమ్మకం అయితే డెఫినెట్గా మేము అది నిలబెడతాం దాన్ని. ఇంకొక 20 ఇక్కడి నుంచి కట్ చేస్తే కరెక్ట్గా 24 అవర్స్ ఉంది. రేపు ఇదే టైంలో ప్రివ్యూస్లో ఈ సినిమా రన్ అవుతూ ఉంటుంది. చాలామంది ఈ పాటికి ఆల్రెడీ థియేటర్లో భయపడి, నేను అనను కానీ ఒక 2 డ్రాప్స్ అయితే పడతాయి చాలామందికి. అట్లాంటి సినిమా ఇది. రేపు వీటి పాటికి టాక్ కూడా బయటకు వస్తుంది. అండ్ మయం గోపి గారు, hats off to you sir. Mayam Madhu గారు, sorry, hats off sir. మొన్న పరిచయం అయ్యారు మీరు నాకు, అండ్ మీ టాలెంట్ గురించి కూడా విన్నాను. డెఫినెట్గా ఇది మంచి బ్రేక్ ఇవ్వాలి మీకు. అండ్ మంచి డెఫినెట్గా బలగం ఇట్లాంటి మంచి మంచి సినిమాలు ఇంకా చాలా వచ్చి డెఫినెట్గా మీరు కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం అండి. Thank you, thank you. అంటే వెళ్ళిపోయారు ఆల్రెడీ సినిమాల్లో కూడా, రైట్. Thank you అండి, thank you so much. ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి, ఆల్రెడీ లెంత్ ఎక్కువైందని అర్థమవుతుంది నాకు. అండ్ thank you. And ఆ ఎంటైర్ టీమ్కి all the best. And this film also 99 rupees. హ్యాపీగా మీరు ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేయాలని చెప్పి 99 రూపీస్కి ఈ సినిమాని అందిస్తున్నాం. బయట అందరూ అంటున్నారు కదా సినిమా టికెట్లు పెరిగిపోయినాయి అందుకే వెళ్ళట్లేదు వెళ్ళట్లేదు అని చెప్పి, ఇప్పుడు 99 రూపీస్కే మీకు ఇస్తున్నాం. అండ్ మీరు కూడా వస్తున్నారు, రండి, థియేటర్ని కూడా బాగా ఎంజాయ్ చేయండి. అండ్ భయపడటం కన్నా కూడా ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేయండి సినిమాని. Thank you, thank you so much.